Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. So friends, మన ఛానల్ని కానీ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసండి 14th day of karthikamasam అనమాట. సో 14వ రోజున నేను చేసుకున్న పూజలలో 14వ రోజు మూడవ కార్తీక సోమవారం అయితే వచ్చిందనమాట. సో ఇక రోజు లాగానే ఎర్లీ మార్నింగ్ 4కి లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన అంతా కూడా చేసుకున్నాను అనమాట. I mean బయట దీపాలు పెట్టేసి ఇంకా ఇంట్లో పటాలన్నీ నీట్గా అలంకరించేసుకొని పూలతోటి ఇంకా పూజ అనేది చేసుకున్నాను. సో రోజు లాగానే అయితే వీడియో అనేది నేను షూట్ చేయలేదు. ఇంకా రోజు చేసుకునే పనులే కదా, మీకు కూడా బోర్ కొడుతుంది 24 అవర్స్ అవే వర్క్స్ చూపిస్తే. కొంచెం ఏమైనా చేంజెస్ చేద్దామంటే నాకు అసలు టైం సెట్ కావట్లేదు అనమాట. సో అది ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా దీపాలన్నీ పెట్టేసుకున్నాను, ముగ్గులు వేసేసుకొని. చాలా బాగుంటుంది కదా ఇలా ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటే. ఇంకా పూజ గదిలో కూడా పూజ అంతా అయిపోయింది. అండ్ నేను కట్టుకున్న శారీ నిన్న ఇన్స్టాగ్రామ్లో అడిగారు చాలా బాగుంది అనేసి. ఆ శారీ కొత్త శారీ అనమాట, తీసుకున్నాను. 2-3 మంత్స్ అవుతుంది తీసుకొని. ఇంకా ఎలాగూ సోమవారాలు కార్తీక సోమవారాల్లో కట్టుకోవచ్చు అనేసి స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. సో నిన్న చాలామంది కూడా అడిగారు చాలా బాగుంది ఈ శారీ నీకు అనేసి. ఇంకా పూజ గదిలో అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా నైవేద్యం వచ్చేసి అరటి పండ్లు అండ్ బెల్లం అయితే నైవేద్యంగా పెట్టాను అనమాట. ఇంకా స్టవ్ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి చిన్న ముగ్గు వేసుకొని దీపం అయితే పెట్టేశాను. సో ఇంకా మొత్తం పూజ అంతా కూడా అయిపోయింది నాది. సో ఫైనల్గా ఇక వంట అయితే స్టార్ట్ చేశాను. అయితే ప్రతి సంవత్సరము కూడా నేను కార్తీక మాసంలో ఏంటంటే నాకు చేతనైన కాడికి నాకు వచ్చిన వంటలే నేను చేతులారా చేసి అన్నదానం అనేది చేస్తానన్నమాట. సో నాకు చేతనైన కాడికి. సో ఈ ఇయర్ కూడా ఏంటంటే ఇంకా అన్నదానం చేద్దాము అనేసి ఇంకొక కార్తీక సోమవారం మాత్రమే ఉంటుంది, 4వ కార్తీక సోమవారం. సో ఇంకా 3వ కార్తీక సోమవారం చేద్దామనేసి అయితే అనుకొని ముందు రోజే కూరగాయలు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. వెజిటేబుల్ రైస్ అండ్ రవ్వ కేసరి చేద్దామనేసి ముందుగా అయితే స్టవ్ మీద పిల్లల కోసం పాలు అయితే కాగబెడుతున్నాను. ఇంకా ఈలోపు కూరగాయలు అన్నీ కూడా నీట్గా వాష్ చేద్దామని ఫ్రిడ్జ్లో నుంచి తీసి బౌల్లోకి వాటర్ అనేది తీసుకొని ఇంకా కూరగాయలు అన్నీ వేసి నీట్గా వాష్ చేసేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆల్రెడీ దోశ పిండి ఉందన్నమాట, దోశ పిండి విత్ చట్నీ. ఇంకా ఇక్కడ చూసినట్లయితే కూరగాయలన్నీ వాష్ చేసేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆలు, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇంకా స్టవ్ మీద అయితే పెద్దది వెడల్పు గిన్నె అయితే పెట్టేసేసి కొంచెం నూనె అయితే వేసాను, ఎంత కావాలో అంత. ఇంకా ఈ ఈ గిన్నెలో ఏంటంటే మ్యాక్సిమం ఒక 20 మెంబర్స్కి అయితే కరెక్ట్గా అవుతుంది. నేను ఎవ్రీ ఇయర్ ఇంకా దీంట్లోనే చేస్తాను. నాకు పెద్ద సామాన్లు ఏదన్నా ఉందంటే అది ఇదొక గిన్నె అనమాట. 2 గిన్నెలు, ఒకటి కూరకి ఒకటి అన్నానికి అని చెప్పేసి. సో ఇంకా ఇందులో అయితే నేను తగినంత ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, తరిగి పెట్టుకున్న కూరగాయల ముక్కలు అన్నీ కూడా వేసేసుకొని ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంత ధనియా మసాలా, గరం మసాలా వేసి ఇక తగినంత కారము, పసుపు వేసుకొని సాల్ట్ వేసేసుకొని నేను ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం ఒక 6 గ్లాసెస్ అయితే రైస్ వేసాను అనమాట, పెద్ద గ్లాస్ తోటి. ఇంకా 6 గ్లాసెస్ అంటే 12 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసి ఇక బాగా మరిగిన తర్వాత ఆల్రెడీ కడిగి అంటే ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట రైస్. సో ఇక ఆ రైస్ని పక్కకైతే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసినట్లయితే ఇంకా ఇవి మసాలా వాసన పోయేంత వరకు కూడా నూనెలో వేయించి ఫైనల్గా కొంచెం సాల్ట్ అయితే ముందుగానే ఎక్కువ వేయను నేను, లాస్ట్లో టేస్ట్ చూద్దామని. బట్ ఏంటంటే ఉపవాసం ఉన్నాను కాబట్టి ఇంకా టేస్ట్ కూడా చూడడానికి లేదు. ఇంక ఇక్కడ చూసినట్లయితే ఇలా వాటర్ అనేది ఎసురు బాగా మరిగింది. ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉంటుందో ఆ రైస్ అయితే ఇక ఇందులో వేసేసాను అనమాట. ఇంకా పక్కన వచ్చేసి కేసరి కోసం నేను డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో వేయించుతూ ఉన్నాను. సో ఫైనల్గా అయితే రైస్ ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇంకొక 5 మినిట్స్ మగ్గితే నీట్గా రైస్ ప్రిపేర్ అయిపోతుంది. సో ఇంక ఇక్కడ చూసినట్లయితే రవ్వ కేసరికి అయితే వాటర్ కూడా హీట్ చేసుకుంటున్నాను. ఫస్ట్గా అయితే బాండీలో నా స్టైల్లో రవ్వ కేసరి నేను ఇలా చేస్తాను. ఒక 2 to 3 spoons నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా వేయించేస్తాను అనమాట. సో గోల్డ్ కలర్ ఆ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. సో డ్రై ఫ్రూట్స్ మెయిన్ చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ అన్నదానం కాబట్టి మనం ఎలా అయితే తింటామో ఎదుటి వారికి పెట్టేటప్పుడు కూడా అంతే టేస్ట్ తోటి అంతే మంచిగా చేసి పెట్టాలి అనేది నా యొక్క ఆలోచన. సో ఇక్కడ ఇంత ఖర్చు అవుతుంది, ఇంత నెయ్యి పోతుంది అనేది లేదు. మనం ఇంట్లో మనం తినడానికి ఎలా అయితే చేసుకుంటామో అలాగే మనం ఎదుటి వారికి పెట్టడానికి కూడా అలాగే మనస్ఫూర్తిగా ఎదుటివారి కడుపు నింపాలి అనే ఆలోచన అయితే నాకు ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే నా చెయ్యి కొంచెం పెద్దది కూడా, ఏదైనా సరే కొంచెం ఎక్కువే పోతుంది నా చేతిలో నుంచి అవతల వాళ్ళకి, ఏదైనా కూడా తక్కువ అయితే ఉండదు అనమాట. ఇంక ఇక్కడ రవ్వ కేసరి కోసం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి పక్కకు పెట్టేసుకొని ఆ మిగిలిన నెయ్యిలోనే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి రవ్వ బాగా వేయించాను. ఇక వేయించిన రవ్వని పక్కకు తీసి పెట్టేసుకొని ఒక బౌల్లో అయితే వాటర్ అయితే వేస్తున్నాను. నా కొలత ప్రకారం ఒక్క గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక్క గ్లాస్ రవ్వకి 1 గ్లాస్ షుగర్ వేసుకోవాలి. అండ్ ఒక కప్పు అంటే చిన్న టీ కప్పు నెయ్యి అయితే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నాకు మొత్తం 3/4 కిలో రవ్వ తీసుకున్నాను నేను. అంటే 4 గ్లాసెస్ రవ్వ అయితే వేసాను. 4 గ్లాసెస్ రవ్వకి నేను ఇక్కడ 6 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ బాగా మరిగిన తర్వాత అందులో నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న రవ్వని వేసేసి బాగా కలుపుకోవాలి. వాటర్ బాగా హీట్ అయ్యి ఉండాలన్నమాట, అప్పుడు మాత్రమే రవ్వ అనేది మనకి మంచిగా ఉడుకుతుంది. అండ్ ఇందులోకి షుగర్ వచ్చేసి నేను 1 గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ కానీ 1.5 అబౌవ్ గ్లాస్ కానీ మనము రవ్వ వేస్తే నార్మల్ స్వీట్ ఉంటుంది. 2 గ్లాసెస్ వేస్తే కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుంది. సో నేనైతే 4 గ్లాసెస్ కాబట్టి 8 గ్లాసెస్ షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఇక షుగర్ కంటే ముందు నెయ్యి వేసుకున్నాను అనమాట. సో ముందు నెయ్యి వేయాలి, నేను చెప్పడం మర్చిపోయాను. నెయ్యి వచ్చేసి నేను మ్యాక్సిమం 2 కప్స్ అయితే వేసాను అనమాట. అంటే 2 టీ గ్లాసెస్ అయితే వేసాను. నెయ్యి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ ప్లెయిన్గా అయినా వదిలేయచ్చు. నేనైతే ఇక్కడ సాఫ్రాన్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా ఇలాచీ పౌడర్ అనేది అలా చల్లేసి ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను. ఫైనల్గా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా వెజిటేబుల్ రైస్ అండ్ రవ్వ కేసరి అయితే రెడీ చేసేసి ఫుడ్ ప్యాక్ అయితే చేస్తున్నాను అనమాట. సో నేను చేసిన ఈ రైస్ వచ్చేసి మ్యాక్సిమం ఒక 20 ఫుడ్ ప్యాక్స్ అయితే అయ్యాయి. ఇంకా తప్పదు కదా, నేను అనుకున్నది నా చేతులతో నాకు చేతనైన కాడికి చేసి అన్నదానం చేయాలనుకున్నాను కాబట్టి ఇంకా 20 ప్యాకెట్స్ అయితే అయ్యాయి. ఇక వాటర్ ప్యాకెట్స్, అరటిపండు, స్వీటు ప్లేట్లో పెట్టి ఇచ్చామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వీక్ కానీ లేదా మా బిట్టుబాబు బర్త్డే వస్తుంది. మా బిట్టుబాబు బర్త్డేకి ప్రతి ఇయర్ అన్నదానం చేపిస్తాను. సో ఇంకా అప్పుడు కొంతమందికి అయితే ఇవ్వచ్చు అనేసి అయితే ఇంకా అన్ని ఫుడ్ ప్యాక్ చేసేసుకొని బ్యాగ్లో అయితే పెట్టుకున్నాము. మొత్తం 20 ఫుడ్ ప్యాక్స్. ఇంకా స్వీట్ వచ్చేసి క్యాన్లో అయితే పెట్టాను. ఇంకా ప్లేట్స్, వాటర్ ప్యాకెట్స్, అరటి పండ్లు అనమాట. దారిలో వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక హ్యాండిక్యాప్డ్ అండ్ ఫిజికల్ మెంటల్లీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న అతను ఉన్నాడనమాట. సో ఇంకా అతనికైతే బిట్టుబాబు చేత ఇప్పించాను. ఇంకా అక్కడ నుంచి కొంతమంది ముసలి వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ పీపుల్ రోడ్డు మీద ఉంటారు కదా అండి. సో ఇంకా వాళ్ళందరికీ అయితే పిల్లల చేతనే అన్నదానం అయితే చేయించేశాను. యాక్చువల్గా అనాథాశ్రమంలో కానివ్వండి, వృద్ధాశ్రమంలో కానివ్వండి, అమౌంట్ ఇచ్చి పెట్టిమంటే పెట్టిస్తారు. కాకపోతే ఇలా రోడ్డు పైన ఏ దిక్కు లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, పని చేసుకోవడం చేత కాక హ్యాండిక్యాప్డ్ పీపుల్ చాలామంది ఉంటారు కదా. సో ఒక 10 మందికి ఇలాంటి వాళ్ళకి భోజనం పెట్టినా కూడా మంచిది కదా అనేసి నేను ఆ థాట్ తోటైతే ముసలి వాళ్ళని అలాగే హ్యాండిక్యాప్డ్ పీపుల్ని దృష్టిలో పెట్టుకొని ఇలా నాకు చేతనైన కాడికి ఇలా చేస్తూ ఉంటాము అప్పుడప్పుడు పిల్లల బర్త్డేస్కి. అలాగా నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు కూడా మీ పిల్లల బర్త్డేస్ కానివ్వండి ఏవో ఒకటి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఆ ఖర్చులో కొంత భాగం ఇలా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. అన్నదానానికి మించిన దానం అనేది వేరే ఇంకా ఏది లేదు కూడా. సో అది ఇక్కడైతే ఒక ముసలామ అండి, చాలా ముసలామ అనమాట. లేస్తే కూర్చోలేదు, కూర్చుంటే లేలేదు, అలా ఉంది. ఇంకా కొంతమంది అయితే అసలు ఫుడ్ పెడతాం తినండి, జ్యూస్ తాపిస్తాం తాగండి, టిఫిన్ పెట్టిస్తాం తినండి అంటే లేదు మాకు డబ్బులు ఇవ్వండి అనే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో నిజంగా అలా అయిపోతుంది రోజు రోజుకి. అన్నం తినడానికి కాదు డబ్బులే అడుగుతున్నారు, ఇంకా అలా ఉన్నారు జనాలు అయితే. సో ఏమో ఇంకా మనం మంచికి పోతున్నప్పుడు మనం అనుకున్నది మనం చేయాలి. ఇంకా అవతల వాళ్ళ ఆలోచనల గురించి మనకు అనవసరము. సో ఇంకా పిల్లల్ని స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి ఇంకా టైల్స్ షాప్కి అయితే వచ్చామన్నమాట. సో మా పూజ గదికి కొన్ని టైల్స్ అయితే అవసరం ఉంటే అవి తీసుకుందామని వచ్చాము. ఇంకా మధ్యాహ్నం అంతా వచ్చేసి మా కొత్తింటి దగ్గర కొంచెం చిన్న చిన్న పనులకి వాటి కోసం వీటి కోసం తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా సాయంత్రంగా ఇంట్లో దీపారాధన చేసేసుకొని ఇంకా గుడికైతే వచ్చాను నా ఉపవాసం పూర్తి చేయడానికి. ముందుగా అయితే ఒక చిన్న ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పువ్వులతో అలంకరించి 2 పిండి ప్రమిదల్లో 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి 2 దీపాలు వెలిగించి ఇంకా హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాను అనమాట. ఈ మాసంలో శివకేశవులు అంటే విష్ణుదేవుడు అలాగే శివయ్య ఇద్దరు ముఖ్యమే. సో ముందుగా అయితే ఉసిరి చెట్టు అలాగే రావి చెట్టు అక్కడ అంతా కూడా దీపాలు పెట్టేసి ఇంకా గుడి ముందరైతే దీపం పెట్టాము. పెట్టిన తర్వాత ఇక్కడ లోపల శివయ్యకైతే మంచిగా హారతి ఇచ్చారనమాట. సో ఇంకా హారతి చూస్తూ చాలా ప్రశాంతంగా కాసేపు గుళ్ళో కూర్చొని ఇంకా పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి తీర్థం తీసుకొని ఇంకా తులసి దళం ఇస్తారనమాట ప్రతిరోజు. ఇంకా ఆ తులసి దళం అయితే తిని కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఇంటికి వచ్చేసి లైట్గా టిఫిన్ చేశాను అనమాట. ఇది ఫ్రెండ్స్ vlog ఎలా ఉంది? vlog నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.